మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత భారతదేశ చరిత్రలో ఒక గొప్ప సామాజిక సంస్కర్త, రాజ్యాంగ నిర్మాత మరియు దళితుల హక్కుల కోసం పోరాడిన నాయకుడు డాక్టర్ భీమ్రావ్ రాంజీ అంబేద్కర్ గురించి కొన్ని విషయాలు చెప్తుండు. అంబేద్కర్ గారు 1891లో ఏప్రిల్ 14న మధ్యప్రదేశ్ రాష్ట్రం ఇండోర్ సమీపంలోని మో నగరంలో తండ్రి రాంజీ మలోజీ సక్పాల్, తల్లి భీమాబాయి దంపతులకు జన్మించిండు. అంబేద్కర్ తండ్రి రాంజీ మలోజీ సక్పాల్ బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో సభేదార్గా పనిచేసిండు. తల్లి భీమాబాయి కుటుంబాన్ని చూసుకునే గృహిణి. సతారా, ముంబైలోని ప్రభుత్వ పాఠశాలలలో అంబేద్కర్ అతని ప్రాథమిక విద్యను అభ్యసించిండు. 1907లో ముంబైలోని Ambedkar FCC Elphinstone high school విద్యను పూర్తి చేసిండు. అస్పృశ్యులలో మొదటి వ్యక్తిగా మెట్రిక్యులేషన్ 10వ తరగతి పూర్తి చేసిన వ్యక్తిగా చరిత్రలో నిలిచిండు. అంబేద్కర్ గారి బాల్యం సమయంలో ఆయన అనుభవించిన అణచివేత, అవమానాలను ఎదుర్కొంటూనే చదువును కొనసాగించిండు. 1909లో ఎల్ఫిన్స్టన్ కళాశాలలో ఇంటర్మీడియట్ పూర్తి చేసిండు అంబేద్కర్. 1912లో ముంబయి విశ్వవిద్యాలయం బిఏ ఆర్ట్స్, ప్రధానంగా ఆర్థిక శాస్త్రం మరియు రాజకీయ శాస్త్రంలో డిగ్రీ పూర్తి చేసిండు అంబేద్కర్. తరువాత విద్యను విదేశాల్లో 1915లో కొలంబియా యూనివర్సిటీ, న్యూయార్క్, యుఎస్ఏలో ఎంఏ పూర్తి చేసిండు. 1927లో పిహెచ్డి డాక్టరేట్ పూర్తి చేసిండు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అయితే డిజర్టేషన్ 1917 నాటికే పూర్తి చేసిండు అంబేద్కర్. 1923లో లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్, ఇంగ్లాండ్లో డిఎస్సి ఎకనామిక్స్, అదే సంవత్సరంలో Inner Temple London barrister at law పూర్తి చేసిండు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ 3 డాక్టరేట్ డిగ్రీలు పొంది విదేశీ విద్యలో భారతీయుల కోసం మార్గం చూపిన మొట్టమొదటి దళితుడిగా నిలిచిండు. 1906లో అంబేద్కర్ రామాబాయిని వివాహం చేసుకున్నాడు. 1912లో అంబేద్కర్ రామాబాయి దంపతులకు యశ్వంత్ అనే కుమారుడు జన్మించిండు. యశ్వంత్ను ప్రేమగా భాయసాహెబ్ అని పిలిచేటోలు. రామాబాయి 1935లో అనారోగ్యంతో మరణించింది. 1948లో శారదా కబీర్ను రెండో వివాహం చేసుకున్నాడు అంబేద్కర్. కొద్ది రోజులకి శారదా కబీర్ సవితా అంబేద్కర్గా ప్రసిద్ధి చెందింది. అంబేద్కర్ అణగారిత ప్రజలకు జరిగిన అన్యాయాలకు అనేక పోరాటాలు చేసిండు. వాటిలో ముఖ్యమైనవి 1927లో మహా ట్యాంక్ సత్యాగ్రహం. అస్పృశ్యులకు public water tank, Chavdar tank నుండి నీళ్లు తాగే హక్కు లేని అవమానకర పరిస్థితిలో ఈ పోరాటానికి దారితీసింది.
అంబేడ్కర్ గారు వేలాది మంది దళితులతో కలిసి ట్యాంక్ వద్దకు వెళ్లి స్వయంగా నీళ్లు తాగారు. ఇది బ్రిటిష్ ఇండియాలో దళితుల హక్కుల కోసం మొదటి పెద్ద ప్రజా పోరాటంగా చెప్పవచ్చు. అంబేద్కర్ హయాంలో 1927లో మనుస్మృతి అనే గ్రంథంలో ఉన్న అసమానతలపై నిరసన చేపట్టిండ్రు. మనుస్మృతి గ్రంథాన్ని ప్రజల సమక్షంలో కాల్చిండ్రు. ఇది హిందూ ధర్మంలోని కుల ఆధిపత్యాన్ని వ్యతిరేకించడానికి సూచికగా నిలిచింది. 1930లో నాసిక్ కాలా రామ్ మందిర ప్రవేశానికి దళితులకు నిరాకరించిండ్రు. అంబేడ్కర్ గారి నేతృత్వంలో వేలాది మంది దళితులు కాలా రామ్ ఆలయం వద్ద పెద్ద ప్రదర్శన నిర్వహించిండ్రు. ఈ సంఘటన దేవాలయ ప్రవేశ హక్కుల కోసం కీలకంగా నిలిచింది. దళితుల కోసం ప్రత్యేక ఓటింగ్ హక్కు అంబేద్కర్ ఆధ్వర్యంలో పోరాటం చేసిండ్రు. గాంధీ జైలులో నిరాహార దీక్ష చేయడంతో అంబేద్కర్ రాజీకి వచ్చిండు. చివరికి ఓటింగ్ కోసం ప్రత్యేక ఓటింగ్ రద్దు చేసి దళితులకు రిజర్వేషన్లు అందేలా పూణే ఒప్పందం, పూణే యాక్ట్ 1932 కుదిరింది. హిందూ ధర్మంలో అస్పృశ్యత, సమానత్వం లేకపోవడంతో 1956లో అంబేడ్కర్ తన జీవితాంతపు నిరసనగా హిందూ మతాన్ని విడిచిపెట్టి లక్షల మందితో కలిసి బౌద్ధ మతంలోకి మారిండు. ఇది అతిపెద్ద మత మార్పిడి ఉద్యమంగా భావించవచ్చు. ఉదేశానికి కొత్త రాజ్యాంగం కావాలనే అవసరాన్ని ముందుగా వ్యక్తపరిచిండు పండిట్ జవహర్ లాల్ నెహ్రూ గారు. అంబేడ్కర్ గారి న్యాయ పరిజ్ఞానాన్ని గమనించి అంబేద్కర్కు మద్దతు ఇచ్చిండు. జవహర్ లాల్ నెహ్రూ గారు 1947లో భారతదేశానికి రాజ్యాంగాన్ని తయారు చేయడానికి రాజ్యాంగ తయారీ సంఘం ఏర్పాటు చేసిండ్రు. ఆ సంఘం లోపల డ్రాఫ్టింగ్ కమిటీ ఏర్పడింది. ఇది రాజ్యాంగ ముసాయిదా తయారు చేయాల్సిన బాధ్యత గల సమితి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను రాజ్యాంగ తయారీ సంఘం డ్రాఫ్ట్ కమిటీకి చైర్మన్గా, అధ్యక్షుడిగా నియమించిండ్రు. అంబేద్కర్ గారిని రాజ్యాంగ తయారీ సంఘానికి బాంబే ప్రెసిడెన్సీ తరఫున చేర్చిండ్రు. అయితే అంబేద్కర్ను డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్గా సిఫారసు చేసింది కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ సభ్యులు, ముఖ్యంగా కె.ఎం. మున్షి, అల్లాడి కృష్ణస్వామి అయ్యర్, తెమ్మాడి సీతారామయ్య లాంటి ప్రముఖులు అంబేద్కర్ న్యాయపరంగా, రాజ్యాంగ సంబంధంగా ఎంతో జ్ఞానం ఉన్న వ్యక్తిగా గుర్తించి ఆయన్నే తగిన నాయకుడిగా భావించిండ్రు. సమాజంలో సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం వంటి విలువలకు రాజ్యాంగంలో స్థానం కల్పించిండు. అస్పృశ్యత నిషేధం, మౌలిక హక్కులు, రాజ్యాంగానికి అవసరమైన నియమాలు, ప్రజల హక్కులు మరియు బాధ్యతలు మొదలైన అంశాలను చాలా లోతుగా రచించిండు.
అంబేద్కర్ డ్రాఫ్టింగ్ కమిటీతో కలిసి రాజ్యాంగాన్ని 2 సంవత్సరాలు 11 నెలలలో రాసిండు. 1950 జనవరి 26న భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. 1947లో ప్రథమ భారత రాజ్యాంగ మంత్రి మండలిలో న్యాయశాఖ మంత్రిగా పనిచేసిండు. Independent Labour Party, Scheduled Castes Federation వంటి రాజకీయ సంస్థలను స్థాపించిండు డాక్టర్ B.R. Ambedkar. రాజ్యాంగ రచయితగా, న్యాయవేత్తగా, ఆర్థిక నిపుణుడిగా గౌరవప్రదమైన పదవులు చేపట్టిండు doctor B.R. Ambedkar. Diabetes, hypertension మరియు ఓపీ ఫైజికల్ స్ట్రెస్ కారణంగా అంబేద్కర్ ఆరోగ్యం క్రమంగా క్షీణించింది. 1956 డిసెంబర్ 6న న్యూఢిల్లీలో డాక్టర్ B.R. Ambedkar మరణించిండు. మరణానికి కొన్ని నెలల ముందు బౌద్ధమతాన్ని స్వీకరించడం వల్ల బౌద్ధ మత పునరుజ్జీవనంలో కీలక పాత్ర పోషించిండు డాక్టర్ B.R. Ambedkar. 1990లో అంబేద్కర్ మరణానంతరం భారతరత్న, దేశ అత్యున్నత పౌర పురస్కారం పొందిండు. దేశమంతటా ప్రతి సంవత్సరం ఏప్రిల్ 14న అంబేద్కర్ జయంతిని జరుపుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా అంబేద్కర్ను గౌరవించేందుకు విగ్రహాలు, విశ్వవిద్యాలయాలు, రహదారులు, చారిత్రక కేంద్రాలు ఏర్పాటు చేసిండ్రు. చూసిండ్రా మనవళ్ళు, మనవరాళ్లారా? అణగారిక లేదా అంటరాని కులంలో పుట్టాడని హేళన చేసి ఎన్నో అవమానాలకు గురి అయ్యారు డాక్టర్ B.R. Ambedkar. గొప్ప చదువులు, ఎన్నో పోరాటాలు చేసి లక్షలాది మంది అణగారిన, అంటరాని వర్గాలకు అభివృద్ధికి అవకాశాలు కల్పించిండు. దేశ రాజ్యాంగ రాసి ప్రజలందరికీ స్ఫూర్తిగా నిలిచి ఎనలేని గౌరవాన్ని పొందిండు డాక్టర్ భీమ్రావ్ రాంజీ అంబేద్కర్. మరి మనవళ్ళు, మనవరాళ్లరా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. ఉంటాను మనవళ్ళు, మనవరాళ్లారా.